గుంటూరు తూర్పు నియోజకవర్గంలో స్థానిక MLA మొహమ్మద్నసీర్ మీద స్థానిక రౌడీలు దాడి చేయడం మీద తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి షేక్ రఫీ స్పందించారు. దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి షేక్ రఫీ అన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న 23వ తారీఖు నాడు గుంటూరు నగరంలో జరిగిన ఒక సంఘటన మీద మాట్లాడడం జరుగుతూ ఉంది. ఏదైతే స్థానిక MLA నసీర్ అహ్మద్ గారు ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ఇస్రాయిల్పేట ఆర్టీసీ కాలనీలో వెళ్ళడం జరిగింది. అక్కడ కావాలని కొంతమంది దుండగులు, స్థానికంగా పార్టీ పేరు చెప్పుకుంటా ఉండేటి వాళ్ళు కొంతమంది MLA Naseer గారి మీద చాలా ఘోరాతి ఘోరంగా దుర్భాషలాడుతూ ఆయన మీద కొట్టడానికి వెళ్ళడం చాలా బాధాకరం. చూస్తుంటే ఈ వీడియో చూడండి ఒక్కసారి, ఎంత బాధ వేస్తుందంటే ఈ వీడియోలో ఎంత దుర్భాషలాడుతున్నారో. చాలా చాలా ఘోరం అన్నమాట. ఈ మాటల్ని తెలుగులో కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తే అసలు ఎంత బాధేస్తుందంటే, అంత స్థానికంగా వాళ్ళు ఒక రౌడీలాగా, వాళ్ళకి హిస్టరీ కూడా ఉంది. ఏదైతే సయ్యద్ ఇంతియాజ్, సయ్యద్ ఫిరోజ్ అనేటి వాళ్ళు ఆ విధంగా MLA మీద దుర్భాషలాడుతూ ఆ విధంగా కొట్టడానికి వెళ్ళడం చాలా బాధాకరం. ఇప్పుడిప్పుడే అభివృద్ధి బాటలో వస్తున్న నియోజకవర్గాన్ని ఈ విధంగా వాళ్ళు అసాంఘిక శక్తుల్లాగా తయారయ్యి ఈ విధంగా చేయడం చాలా బాధాకరం. అది కరెక్ట్ కాదు. వచ్చే యువతని ఏం మెసేజ్ వెళ్ళిద్ది అనేది ఒక్కసారి గౌరవ ఎస్పీ గారు దీన్ని పరిశీలించి తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇట్లాంటి విషయాలు జరగకుండా ఎస్పీ గారు కానీ, ఐజీ గారు కానీ, రాష్ట్ర డీజీపీ గారు కానీ దీని మీద కఠిన చర్యలు తీసుకుంటా ఇట్లాంటి అసాంఘిక శక్తులు ఇంకా తయారవ్వకుండా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.